వెకిలి వేషాలు వేసే వాళ్ల గురించి మాట్లాడడం అనవసరం. కాకాని ప్రసన్నకుమార్ రెడ్డిలపై ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి వ్యాఖ్యలు. రాత్రి సమయంలో వైద్యులు ప్రజలకు అందుబాటులో ఉండాలి. వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిలపై స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం కోవూరులో సీసీ రోడ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిలు తమపై చేస్తున్న వ్యాఖ్యలను ఆమె ఖండించారు. వాళ్ల ఇరువురికి ఏమీ పనిలేక, ఏం చెయ్యాలో తెలియక మీడియా ముందు వెకిలి నవ్వులు, వెకిలి వేషాలు వేస్తున్నారన్నారు. వీళ్ల గురించి మాట్లాడుకోవడం అనవసరం అని అన్నారు. గత ప్రభుత్వంలో దోచుకున్నా, దాన్ని దాచిపెట్టుకున్నా, దానిని తమ ఉనికిని కాపాడుకునేందుకు ప్రజల ముందుకు వచ్చి వాళ్ల వెకిలి మాటలను బయటపెడుతున్నారన్నారు. నిజంగా సత్తా ఉన్న రాజకీయ నాయకులైతే వాళ్ల పార్టీలో గెలిచిన కౌన్సిలర్లని వాళ్లు నిలబెట్టుకోవాలి తప్ప ఇతరులపై పడి ఏడవడం సరికాదన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డి మాజీ మంత్రి అని చెప్పుకుంటున్నారు. వైసీపీలో గెలిచి మంత్రి అయ్యాడా, తెలుగుదేశం పార్టీలో గెలిచి మంత్రి అయ్యాడో తెలుసుకోవాలని అన్నారు. గత 5 సంవత్సరాల సామాన్య ప్రజలకు ఎలాంటి మంచి పనులు చేయలేదని, మొత్తం దోచుకుని దాచుకున్నారు కాబట్టే దానిని ఇప్పుడు ఖర్చు పెడుతున్నారన్నారు. అనంతరం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలను, ప్రభుత్వ వైద్యశాలలను సందర్శించారు. డిగ్రీ కళాశాల విద్యార్థులు క్రీడా ప్రాంగణం లేదని ఆమెకు తెలపగా ఆమె అధికారులకు రేపటి నుండి క్రీడా ప్రాంగణం విద్యార్థుల కొరకు మొదలు పెట్టాలని ఆమె అధికారులకు, నాయకులకు తెలిపారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ తో మాట్లాడి కళాశాల అభివృద్ధి కొరకు తోడ్పాటును అందిస్తానని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో 24 గంటలు వైద్యులు అందుబాటులో ఉండాలని చెప్పారు. అదేవిధంగా ఆసుపత్రికి వచ్చే రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, సదరన్ సర్టిఫికేట్లు జారీలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని అన్నారు. ఆసుపత్రి మౌలిక వసతుల కోసం 5 కోట్ల రూపాయలతో ప్రతిపాదన పంపినట్లు తెలిపారు.
పెనుబాక కృష్ణారెడ్డి కౌశల్యమ్మ కాలేజ్కి పడుగుపాడు సెంటర్ నుంచి ఇక్కడ ఈ కాలేజ్ వరకు ఒక రోడ్ వేయడం జరిగింది. ఆ రోడ్డు ప్రారంభోత్సవానికి అదేవిధంగా ఇక్కడ కాలేజ్కి రావడం జరిగింది. ఎందుకంటే ఇదివరకంతా ఇక్కడ ఫిజిక్స్ సబ్జెక్ట్ లేదు. మనం నారా లోకేష్ గారు విద్యామంత్రి అయిన తర్వాత మనము ఏ కాలేజెస్లో ఏమేం లేవో ఒకటొకటి చిన్నంగా చేసుకుంటూ వస్తున్నాం. అలాగే దీనికి ఈరోజు ఫిజిక్స్ సబ్జెక్ట్ని తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ కాలేజ్ కళాశాల అభివృద్ధి చేస్తామని చెప్పి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా పిల్లలందరూ దానికి సంతోషపడ్డారు. అదేవిధంగా మేము ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో 123 వర్కులు 3,28,00,000 డబ్బులతోటి ఈ రోడ్లు కానీ చిన్న చిన్న ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో పాచులు కానీ అవన్నీ కూడా చేయడం జరిగింది.
నేను దీని ప్రకారం మీకు చెప్పేది ఏంటంటే, ఇలాంటి ఒక రోడ్ అనేది గత ప్రభుత్వంలో ఎప్పుడైనా మీరు 5 సంవత్సరాల్లో ఒక్కటి కూడా చూసుండరు. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ హామ్లెట్కి వెళ్ళినా కూడా అక్కడ ఉన్న అట్టడుగు ప్రజలు కానీ, అదేవిధంగా బీసీ కాలనీస్ కానీ, ఎస్సీ కాలనీస్ కానీ, ఎస్టీ కాలనీస్ కానీ, ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు మనల్ని అడుగుతుండేది కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడుగుతున్నారు, రోడ్లు అడుగుతున్నారు, ఇళ్ళు అడుగుతున్నారు, చవిటి కాలువలు అడుగుతున్నారు. అంతేగాని మాకు ఎలక్షన్ అప్పుడు మీరు మాట చెప్పారు, అవన్నీ మీరు చేయలేదు, ఇలాంటి ప్రశ్నలు మాకు ఎమ్మెల్యేలకి ఎక్కడ కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో అటువంటి క్వశ్చన్లు ప్రజల దగ్గర నుంచి మాకు లేవు. ఏం పెద్ద మాట్లాడడానికి ఏం లేదు, ఎందుకంటే వాళ్ళకి ఏ పని లేదు, ఖాళీగా కూర్చోన్నారు. సో వాళ్ళ వెకిలి మాటల్ని బయట పెట్టుకోవడానికి ఏదో ఒక ప్రెస్ మీట్ కావాలి వాళ్ళకి. అక్కడ ఏం లేదు, ఏం జరగలేదు. నిజంగా సత్తా ఉన్న నాయకులైతే వాళ్ళ పార్టీలో గెలిచి వాళ్ళతో ఉన్న కౌన్సిలర్ని నిలుపుకోగలగాలి. అది రాజకీయ నాయకుడి లక్షణం. నువ్వు నిలుపుకోలేక అవతల వాళ్ళ మీద పడి ఏడవడం అనేది హాస్యాస్పదం. అటువంటి అసలు వీళ్ళు మాట్లాడే మాటలేంటి? అసలు మాజీ మంత్రి అని చెప్పుకునే ఈ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఏ గవర్నమెంట్లో మాజీ మంత్రి అయ్యాడు? వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రియా, తెలుగుదేశం పార్టీలో మాజీ మంత్రియా? అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి దీని గురించి అసలు మాట్లాడే అర్హత కూడా లేదు. సో ఏదో ఒకటి మేము ఉన్నాము, మేము ఎక్కడికి పోలేదు అని ఉనికి చాటుకోవడానికి వెకిలి వేషాలు వేస్తూ ప్రతి వాళ్ళు దోచిపెట్టుకున్నారు. ఆ దోచిపెట్టుకొని దాచిపెట్టుకున్నారు. ఆ దాచిపెట్టేది ఇప్పుడు ఖర్చు పెట్టాలి. అదే 5 సంవత్సరాల్లో దాచిపెట్టుకోలేకుండా ఉండున్నారు అనుకో, ఇప్పుడు ఎవరం పెడతాం డబ్బులు, ఎవరం పెట్టమని ఇంట్లో కూర్చో ఉండేవాళ్ళు. సో బాగా దోచేశారు, దాచిపెట్టుకున్నారు. దాన్ని కొంచెం కొంచెం అప్పుడప్పుడు ప్రజల్లోకి వచ్చి రెడీ అయ్యి ప్రెస్ ముందు కూర్చొని వాళ్ళ వెకిలి నవ్వులు, వెకిలి వేషాలు వేసుకుంటా ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతారు. వాళ్ళకి ఏమీ తెలియదు అసలు. వాళ్ళ గురించి మనం ఇంతసేపు మాట్లాడుకునేది వేస్ట్. అన్నిటికన్నా ముఖ్యంగా ఆరోగ్య వైద్య రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ 18,421 కోట్లు కేటాయించడం జరిగింది. ప్రస్తుతం ఈ కోవూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కొత్త భవనం నిర్మాణానికి 5 కోట్ల రూపాయలు ప్రపోజల్ పంపించున్నాము. అది కూడా అతి త్వరలో శాంక్షన్ అవుతుంది, ఆల్మోస్ట్ శాంక్షన్ అయిపోయినట్టే. కాబట్టి రాబోయే రోజుల్లో ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పుడు సార్ చెప్పడం రోజుకి 400-500 మంది ఇక్కడ ఓపీ చూస్తారని చెప్పారు. అదేవిధంగా జనరల్ సర్జరీ, Medicine, I mean general medicine departments, ప్రతి డిపార్ట్మెంట్ ఉంది. అన్నిటికీ టెస్టుల దగ్గర నుంచి చాలా రకాల టెస్టులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఇక్కడ అందుబాటులో ఉంది. ఓన్లీ థింగ్ ఏంటంటే బిల్డింగ్స్ సరిగా లేవు.
కిరణ నా లోగో తీసుకుంటాడు పంచాయతీ అదిగో ఆడుంది చూడు ప్రసాద్.
సో రాబోయే రోజుల్లో దీని బ్యాక్ సైడ్ ఉన్న స్థలంలో 5 కోట్లకి మనం ప్రపోజల్స్ పంపించున్నాము.
ప్రసాద్ అటి.
అవి కూడా తప్పకుండా శాంక్షన్ చేయించుకుంటామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది. నేను ఇక్కడున్న డాక్టర్లందరినీ ఒకటే కోరుతున్నాను, ఇక్కడున్న స్టాఫ్ అందరినీ. ఇక్కడ ఈ ఏరియా 2.5 ఎకరా అని చెప్పడం జరిగింది. ఫస్ట్ మనము కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకునే ముందే ఈ పరిసర ప్రాంతాలంతా శుభ్రంగా ఉండి ఇక్కడికి వచ్చే అనారోగ్యంతో వచ్చే ప్రజలకి ముందు శుభ్రత అనే దాన్ని మీరు అందించగలగాలి. దాని తర్వాత సక్రమమైన వైద్యం అందించగలగాలి. డాక్టర్లందరినీ ఆదేశించడం జరిగింది. నైట్ డ్యూటీలో డాక్టర్ కంపల్సరీగా ఉండాలి, లేని పక్షంలో ఒప్పుకునేది లేదు. ఎందుకంటే 24/7 ప్రజలకి అందుబాటులో ఉండాలి డాక్టర్స్.